మరి పిసిసి అధ్యక్షుడు అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇంకా అభ్యర్థులను దేలాడుతూ లేదు వెతుకులాడుతూ వెతులాడుతూ రోజు మా పార్టీ ఎమ్మెల్యే మా పార్టీ నాయకులు ఇంటి చుట్టుపూడి తిరుగుతున్నాడు ముఖ్యమంత్రి నాయకులు ఇంటికి పోతున్నాడు ఇంత దిగజారు రాజకీయం నేను తెలివచ్చినప్పుడు నీ దగ్గర రాజకీయ స్వతహాగా రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన పంతొమ్మిది వందల చూస్తున్న రాజకీయాలు ఏ ముఖ్యమంత్రి ఎవరు ఇళ్లలో తిరిగి చూడలే నేను ఎలక్షన్ ఛానల్ ప్రతి ఇంటిని తిరుగుతున్నాడు ఎందుకు అభ్యర్థులు లేక అవరో ఛాలెంజ్ చేసినాడు బీఆర్ఎస్ పార్టీకి మీ అభ్యర్థులు లేరు డిక్లేర్ చేయండి అని చెప్పినారు డిక్లేర్ చేసినాం పని చేస్తున్నాం మీకు చేత కాక మీకు అభ్యర్థులు లేక ఇక్కడ తిరుగుతున్నారు మీరు ఎవరి మీద తిరుగుతున్నారు ఎవరెవరు ఎవరు ఇంటికి పంపిస్తున్నారు ఏ ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు ముఖ్యమంత్రి బాధ్యత వదిలిపెట్టేసి ఈరోజు పీసీసీ బాధ్యత సొంతగా కూడా చూస్తుంటే బాధ అనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అప్పుడు అపోజిషన్లో మంచిగా ఉండే ఇప్పుడు బాధ్యత వచ్చిన తర్వాత అంటే ఢిల్లీని చూసుకోవాల్సి వస్తున్నది ఈడ ఢిల్లీని చూసుకోవాల్సి వస్తున్నది ఇప్పుడు ఈడ సాటిస్ఫై అయ్యాలి ఆడ సాటిస్ఫై చేయాలి అక్కడ పంపించాలి ఎక్కడ చూసుకోవాలా చాలా టెన్షన్లు ఉన్నాడు అనిపిస్తుంది నాకైతే క్యాండిడేట్లు దొరకక గిరిజ క్యాండిడేట్ లేరని చెప్పేసి క్యాండిడేట్ వెతుకొని వెతుకొని మా కెండ్లు పెట్టుకొని ఇంకా కూడా దొరకక పార్టీ మా పార్టీ నాయకులంటే చుట్టుపక్కల దొరుకుతున్నాడు సందర్భం తల్ల కట్టినట్టు కనపడతా ఉంది ఈరోజు పరిపాలన గాలి వదిలేసినాడు కాబట్టి ఈ ఎన్నికల్లో ఏ రకమైన మళ్ళీ సీటు రాకపోతే నా పదివి పోతుందని భయంతో ఉన్నాడు అంటే ఢిల్లీలో మీరే చూసుకోవాలి మళ్ళీ ఇంతకుముందు మున్ననే చెప్పారు ఏటీఎం అయిపోయింది తెలంగాణ రాష్ట్రం ఢిల్లీకి ఢిల్లీ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు స్పష్టంగా ఏటీఎం అయిపోయిందని చెప్పి చెప్పినారు అది నిజమే అనిపిస్తుంది చూస్తూ ఉంటే ఈరోజు ఏ రకంగా ప్రత్యక్షంగా ప్రోత్సహిస్తున్నారు అంటే వేరే పార్టీకి సంబంధించిన నాయకులని పిలిపించుకొని వారిని మరి చేర్పించుకొని అభ్యర్థులుగా ప్రకటించి మరి గతంలో వారు మాట్లాడే మాటలని మరి డైరెక్ట్ డివైడ్ అవుతా ఉన్నారు అధికారం రాకముందుకులాగా అధికారం వచ్చిన తర్వాత ఒకలాగా ఎందుకు వారి సీట్ కాపాడుకునే ప్రయత్నం కనపడుతూ ఉంది ఇదంతా కూడా స్పష్టంగా వారు ఏమన్నారు వారు మా పార్టీ నాయకుడు మరి సికింద్రాబాద్ పార్లమెంట్లో వారికి అభ్యర్థి లేక దొరకక ఏ అభ్యర్థి తీసుకుపోయారు వారి మాటల్లోనే విందాం వారే గతంలో ఏమన్నారు అభ్యర్థి గురించి ఏమన్నారు ఒకసారి మాటలు విందాం ఒక్కసారి వినిపిస్తా నేను మీ మాట వింటే మనకే మనకే ఆశ్చర్యం అనిపిస్తుంది గుడ్లమ్ముకునే బోడుగుండోడు ఈ రాజీనామా పోటీ చేసా ఒరే సన్న చూడా నువ్వు తాడా బొంగరం రా నువ్వు ఉంటా కూడ వారి గుడ్లముకునే బోడుగుండోడు ఈ రాజీనామా వచ్చి సేవలో నా మీద పోటీ చేసా ఒరే సన్నా నువ్వు తాడా రా నువ్వు ఉంటావాడుతూ అయితే ఇది ఇది వారు ఇప్పుడే ఆ ఇద్దరు అభ్యర్థులను ఆయనే దూషించిండు తిట్టిండు నిన్న వాళ్ళిద్దరు అభ్యర్థి అంపరమే గౌరవం ఉన్నది నాకు మంచి మిత్రులు వాళ్ళు గతంలో పనిచేసిన నేనన్న మాటలు కాదు అవి వారన్న మాటలే వారి వారి యొక్క భాషలనే మనం విన్నాం అయితే ఈ రకంగా ఆల్రెడీ పదవిలో ఉన్నటువంటి సరే ఒక్కొక్కరొకరు సందర్భం ఒక్కొక్క వ్యక్తి ఒక టైప్ కాబట్టి ఈ రకంగా మాట్లాడి వాళ్ళు దిసుకుపోయి రోజు అభ్యర్థి ప్రకటించుకున్నాడు రాజీనామా చేయకుంటే ఇంకొక పార్టీలో ఫిరాయిస్తే హత్యలు అత్యాచారాలు చేసిన వాళ్ళకి ఎంత కఠినమైన శిక్షలు అమలు చేస్తున్నారో ఉడి తీసే విధానాన్ని ఈరోజు రాజ్యాంగంలో సవరణ తీసుకురావాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఏ కోశాన కూడా ఒక పార్టీ సింబల్ మీద ఎన్నికైన ప్రజాప్రతినిధి పార్టీ మారితే క్షణమే వారి సభ్యత్వం రద్దు చేసే విధంగా రాజ్యాంగ సవరణ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది అంటే ఏ పార్టీ పైన వ్యక్తి గెలిస్తే వేరే ఆ సింబల్ పైన రాజీనామా ఇక్కడ పోతే హత్య అత్యాచారమైనటువంటి నేరమైనటువంటి అంత నేరంతో పరిగణించి ఉరిసిక్ చేసే విధంగా చేయాలి రెండోది ఇంకో ఇంకోది ఇంకో స్టేట్మెంట్ తెచ్చింది మరి ఇంకో కాబట్టి ఈ రకమైనటువంటి మాటల మాట అంటే రాలతో కొట్టాలని చెప్పి కూడా డైలాగ్ చూసినాం మరి రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పుడు ఏం చేయమంటారు దీనికి సమాధానం మరి పిసిసి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్తారా ప్రజలకి ఏప్రిల్ ఆరున తేదీ బహిరంగ సభలో చెప్తారా లేకపోతే మీరు మీట్ చెప్తారా చెప్పాల్సినటువంటి అవసరము ప్రజలు కూడా అందరూ కూడా వెయ్యి కొనతూ వేయి చూస్తున్న సంపత్తి కొడుతూ ఉంది మీమన్నా మాటలే మేమన్నా మాటలే